Hi, hello friends, welcome back to my channel. నేను మళ్ళీ వచ్చేసాను. ఇవేంటో మీకు తెలుసు కదా, పసుపు ఫ్రెండ్స్. ఇది పచ్చి పసుపు ఫ్రెండ్స్. అయితే ఈ పచ్చి పసుపు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి ఒంటికి ఫ్రెండ్స్. ఈ పార్ట్లో అయితే నేను మీకు ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా తవ్వుతారు, ఇంకా ఎలా క్లీన్ చేసుకుంటారన్న దీని మీద అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత ఉడకబెట్టడము, ఇంకా ఎండబెట్టడము, ఇంకా తీసుకెళ్ళి మార్కెట్లోకి అమ్మి ఆ ప్రైజ్ యొక్క వివరాలు మొత్తము నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికైతే ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా తవ్వుతారు, ఇంకా ఎలా క్లీన్ చేసుకుంటారన్న పార్ట్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా అయితే నా వీడియోలోకి వచ్చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసము నన్ను ఫాలో అయిపోండి. ఇప్పుడైతే వీటి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మా ఎత్తైన కొండకు వచ్చాను. చూడండి, కింద మొత్తం డౌనే. ఇక్కడ నుంచి పొరపాటున దూరినామనుకో కిందకి వెళ్ళిపోతాము గడ్డకే. సో ఫ్రెండ్స్, అయితే మేము ఇక్కడ పసుపు చెట్లు అయితే ఊడ్చుకున్నాం ఫ్రెండ్స్. పసుపు తోట ఈ మొత్తం అయితే పసుపులు, ఇవన్నీ పసుపు చెట్లు. ఇవైతే పచ్చిగా ఉన్నప్పుడు అయితే బాగుంటాయి, కానీ ఎండిపోయినప్పుడు ఇలా ఉంటాయి చూడండి. అయితే ఇప్పుడు ఇవి ఊరుంటాయి, చెట్టు చాలా ముదిరిపోయింది కదా, ఇవైతే పసుపు కొమ్ములు అయితే ఊరుంటాయి. మనం అయితే తవ్వుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చెట్టు పక్కన తవ్వుకోవాలి మనము పసుపుల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, పసుపు కొమ్ములు అయితే ఇలా ఉంటాయి. ఇలా తవ్వుకోవడమే మనము. ఇంకా ఇక్కడ కూడా తవ్వుతాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తవ్వుకోవాలి మనము, ఓకేనా. ఇది మా ఎత్తైన కొండ ఫ్రెండ్స్ ఇది. అది కొన్ని ఊరినాయి, కొన్ని ఊరలేదు. అంటే ఇక్కడ ఒకటి రాయి ప్రదేశం కాబట్టి మాకైతే పసుపులు చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకొన్ని చోట్ల అయితే మంచి మట్టి అనుకో, మంచి పెద్దగా అవుతాయి. ఇది చిన్న మామూలు మట్టి కదా, అందుకే ఇలాగ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని అంతా మనము తీసుకొని ఏం చేయాలో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మగారు చాలా బాగా కష్టపడుతున్నారు. అప్పటి నుంచి అలాగే కష్టపడుతున్నారు ఇప్పుడు దాకా. మేము మా అమ్మ నాన్నలకి సాయం చేస్తున్నాము, చాలా ఆనందంగా ఉంది. చూడండి, ఇప్పుడైతే పసుపులు తవ్వుతున్నాము. మాకు సంక్రాంతి ఖర్చులకు డబ్బులు లేవు. ఇవి తవ్వుకొని మేము ఏం చేస్తామంటే తీసుకెళ్ళి అమ్ముతాము, ఉడకబెట్టుకొని అమ్ముతాము. ఆ ఉడకబెట్టే విధానం కూడా నేను మీకు త్వరలో చూపిస్తాను నా నెక్స్ట్ వీడియోలో. పసుపులు అయితే ఇప్పుడు ఇలా కష్టపడి ఇలా తవ్వుతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది పసుపు చెట్టు కదా, ఇది ఇంకో తవ్వుదాము. ఫ్రెండ్స్ చూడండి, తవ్విన పసుపుని అయితే అలా ఎత్తుకుంటాము. టబ్బులంట మనమే జాగ తెచ్చుకుంటుంది, గంపలంట పెట్టుకొని. ఇలా చూడండి ఫ్రెండ్స్, పసుపులు ఇలా తవ్వుతారు. మా ట్రైబల్ లైఫ్ చాలా కఠినంగా ఉంటుంది, కానీ తప్పదు. ప్రకృతితో యుద్ధం చేసి మరీ బతుకుతుంటాం ఫ్రెండ్స్ మేము. ఎందుకంటే కొండకి వెళ్తే అక్కడ ఏ పుట్టలో, ఏ చెట్టులో ఏ పాము ఉందో తెలియదు మనకి. ఇలాంటి పరిస్థితుల్లోనే అయితే మేము బతుకుతుంటాము. ఇంకా ఇదే మాకు ఆదాయము. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎత్తైన కొండ ఇది.
అది కాదా?
చూడండి ఫ్రెండ్స్, పసుపు కొమ్ము అయితే భూమి నుంచి తవ్విన తర్వాత ఇలా ఉంటాయి చూడండి. మొత్తం అయితే మనకి వీళ్ళతోని, ఏర్లతోని ఇలా ఉంటాయి పసుపు కొమ్ములు మొత్తం. చూడండి ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద పసుపు కొమ్ములు కదా, ఇంకా పెద్దవి అవుతాయి పసుపు కొమ్ములు మంచి మట్టి దగ్గర అయితే. అయితే ఈ పసుపు కొమ్ములను అయితే మనము తవ్వుకొని వీటిని, ఈ ఎంట్రుకలు ఉన్నాయి కదా, అవి తీసి అయితే మనము క్లీన్ చేసుకోవాలి. చూడండి, క్లీన్ చేసుకున్నవి అయితే మనకి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకున్నవే. పచ్చి పసుపు అయితే మనకి ఒంటికి చాలా మంచిది. ఆరోగ్యవంతమైన స్కిన్ కోసం అయితే మనకి పసుపు యూజ్ అవుద్ది. ఇంకా చాలా రకమైన బ్యాక్టీరియా మొత్తాన్ని తొలగిస్తుంది ఈ పసుపు అనమాట. ఈ పసుపునే మనం ఆయుర్వేదిక్ మెడిసిన్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పసుపు ఏ విధంగా యూజ్ చేస్తారో తెలుసు కదా మీకు, కూరలంట నారలంట వేసుకొని గట్టిగా వండుకొని తింటుంటారు. అది పసుపుకున్న స్పెషాలిటీ. సో ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ పసుపు కొమ్ముని అయితే క్లీన్గా చేశాను. చూడండి, ఇరకలు అంటున్నాయి కూడా తీసేద్దాము మనము. చూడండి ఫ్రెండ్స్, మట్టి అయితే ఉండిపోయింది, పెద్ద పెద్ద కొమ్ములు కదా, మట్టి ఉండిపోయింది. ఇప్పుడు మట్టిని అయితే నేను క్లీన్ చేస్తాను. చూడండి, మంచిగా తయారైపోయింది కదా పసుపు కొమ్ము. చూడండి ఎంత పెద్ద, నా ముఖం అంత ఉంది. ఇప్పుడైతే దీన్ని మనము ఇక్కడ క్లీన్ చేసుకున్న వాటిలో పెట్టేసాము.
ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త కొత్త వీడియోలతో మీ ముందుంటాను. Thanks for watching, friends. నా పార్ట్ 2 వీడియో కోసము వెయిట్ చేయండి.